AdSense నుంచి మనకి ఐడి వెరిఫికేషన్ చేసుకోండి అని మెయిల్ వచ్చినప్పుడు కంపల్సరీగా చేసుకోవాలన్నమాట. చేసుకోకపోతే మనకి ఎక్స్పైర్ అయిపోతుంది. మానిటైజేషన్లో మనకి డాలర్స్ యాడ్ అవుతుంటాయి కదండి, ఆ డాలర్స్ని ఆపేస్తారనమాట. మానిటైజేషన్ అనేది ఆపేస్తారు, మనకి మానిటైజేషన్ ఆప్షన్ కూడా చూపించదు. Welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు కామెంట్ చేసేయండి. ఈరోజు అయితే మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఆ వీడియో ఏంటో తెలియాలంటే లాస్ట్ వరకు అయితే వీడియోని స్కిప్ చేయకుండా చూసేసేయండి. చాలా హ్యాపీగా ఉన్నాను. ఇలా హ్యాపీగా ఉండడానికి కారణం అయితే మీరేనండి. నేను ఇంత హ్యాపీగా ఎందుకున్నానంటే మనకైతే గూగుల్ నుంచి గూగుల్ పిన్ అయితే వచ్చేసిందండి. google adsense నుంచి అయితే ఇదిగోండి చూసారు కదా, మనకి google adsense నుంచి అయితే పిన్ అయితే రావడం జరిగింది. పిన్ అనేది మనకి 31st రోజునే వచ్చిందండి. ఈ 31st రోజు వచ్చినా కానీ నేను ఇన్ని రోజులు ఈ వీడియో చేయడానికి లేట్ ఎందుకైందో నేను వీడియోలో అయితే చెప్తాను. నేను ల్యాక్ చేయాలనుకోవట్లేదు, తొందరగా ఫాస్ట్గా అయితే చెప్పేసేస్తాను. మనం అడ్రస్ వెరిఫికేషన్ చేసుకునేటప్పుడు మనం ఏంటంటే ఇప్పుడు అడ్రస్ వెరిఫికేషన్ చేసుకున్న గూగుల్ యాడ్సెన్స్లో $10 కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం అడ్రస్ వెరిఫికేషన్ చేసుకోవాలి కదా. అడ్రస్ వెరిఫికేషన్ చేసుకునేటప్పుడు మనకి ఆధార్ కార్డులో కానీ పాన్ కార్డులో కానీ మనకి అడ్రస్ అనేది ఉంటుంది కదండి. ఆ అడ్రస్కి అయితే ఈ google adsense pin అనేది వెళ్తుందనమాట. నా అడ్రస్ అయితే మా ఊర్లో, ఇప్పుడు నేను ప్రజెంట్ అయితే హైదరాబాద్లో ఉన్నాను అనమాట. వచ్చేసరికి వెంటర్బ్రేడ్ అనమాట. వెంటర్బ్రేడ్కి అయితే ఈ పిన్ అయితే వెళ్ళడం జరిగింది. 31st రోజున అయితే ఈ పిన్ అయితే అక్కడికి వెళ్ళిందనమాట. కాల్ చేసి నాకైతే పిన్ వచ్చిందని చెప్పారు. నేనైతే అసలు ఆ హ్యాపీనెస్ అయితే చెప్పలేనండి. చాలా సంతోషంగా అసలు ఎంత హ్యాపీనెస్కి అయితే ఫీల్ అయ్యాను అనమాట. google adsense నుంచి పిన్ వచ్చిందని ఫోన్ చేయడంతోనే అనేది అసలు మాటల్లో వివరించలేమన్నమాట. ఎవరికైనా యూట్యూబ్ చేసే వాళ్ళకైతే తెలుస్తుంది. ఎందుకంటే మనం కష్టపడుతున్న దానికి ప్రతిఫలం అనేది దక్కే కొద్దీ మనకి చెప్పలేని ఆనందం అనేది వస్తుందన్నమాట. adsense pin అనేది నాకు ఎప్పుడో రావాలి, కానీ నేను చాలా లేట్ చేసుకున్నాను. అంటే నాకు తెలియక నేను చాలా మిస్టేక్స్ చేశాను అనమాట. అందుకనే నాకు ఇంత లేట్ అయితే అయింది. నాకు 1 మంత్లోనే మానిటైజేషన్ అయ్యింది. ఇక 10 రోజుల్లోనే $10 కూడా తొందరగా కంప్లీట్ అయిపోయినాయి అనమాట. ప్రాబ్లం ఏంటంటే ఆధార్ కార్డులో అంటే బ్యాంక్ అకౌంట్లో నేమ్ అయితే అత్తగారింటి పేరు, మన పుట్టింటి వాళ్ళ పేరు అయితే ఉంటుంది కదండి, అవైతే రాంగ్ ఉన్నాయి అనమాట. ఆధార్ కార్డులోనేమో మా హస్బెండ్ వాళ్ళ నేమ్ ఉంది, మామూలుగా ఇప్పుడు పాన్ కార్డు అవన్నీ ఉంటాయి కదా, వాటిల్లో అయితేనేమో మా పుట్టింటి పేరు ఉందనమాట. ఆధార్ కార్డులో ఒకనేమో పాన్ కార్డులో ఒకనేమో బ్యాంక్ అకౌంట్లో అట్లా వేరువేరుగా ఉండేపటికి నేను ఈ ఐడి వెరిఫికేషన్ అనేది చేసుకోలేకపోయాను. ఆధార్ కార్డులో కానీ పాన్ కార్డులో కానీ బ్యాంక్ అకౌంట్లో కానీ మూడిట్లో కూడా మనకి నేమ్ అనేది సేమ్ ఉండాలన్నమాట. కొంచెం కూడా మార్పున్నా మనకి రిజెక్ట్ అయిపోతుంది. నేను 2-3 సార్లు చేశాను, నాకు రిజెక్ట్ అయిపోయింది. మళ్ళీ తర్వాత నేను ఓటర్ ఐడి ఉంటుంది కదా, ఓటర్ ఐడితోనే ఇప్పుడు నేను చేసుకున్నాను. నాకు ఇప్పుడైతే కన్ఫర్మ్గా అయ్యిందనమాట. నా యూట్యూబ్ ఛానల్ ఉండి ఇలా మానిటైజేషన్కి అప్లై చేసుకున్న తర్వాత ఐడి వెరిఫికేషన్ చేసుకునేటప్పుడు కంపల్సరీగా ఇలా చూసుకొని అయితే చేసుకోండి. మళ్ళీ మళ్ళీ ప్రాబ్లం అవుతుందన్నమాట. ఈ గూగుల్ పిన్ అనేది ఒక్కసారే వస్తుంది మనకి, తర్వాత వస్తుందో రాదో నాకైతే తెలియదు. చాలామంది రాదు, ఒకసారే వస్తుంది అని అయితే చెప్తారనమాట. మనకైతే గూగుల్ నుంచి పిన్ అయితే వచ్చేసింది. ఇంకా నెక్స్ట్ అయితే పేమెంట్ అండి. పేమెంట్ వచ్చినప్పుడు తప్పకుండా నేను వీడియో కూడా చేస్తాను అనమాట. google adsense ఉంది కదండి, ఈ గూగుల్ యాడ్సెన్స్లో మనకైతే సీక్రెట్ పిన్ అయితే వస్తుంది. ఆ పిన్తోనే మనం వెరిఫికేషన్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, లోపల అయితే పిన్ ఉందన్నమాట. ఈ పిన్ని మనం అక్కడ ఎంటర్ చేస్తే మనకు వెరిఫికేషన్ అనేది కంప్లీట్ అయిపోతుంది AdSense నుంచి.
ఇంకా చూసారు కదా, adsense నుంచి మనకి ఐడి వెరిఫికేషన్ చేసుకోండి అని మెయిల్ వచ్చినప్పుడు కంపల్సరీగా చేసుకోవాలన్నమాట. చేసుకోకపోతే మనకి ఎక్స్పైర్ అయిపోతుంది. మనకి మానిటైజేషన్లో మనకి డాలర్స్ యాడ్ అవుతుంటాయి కదండి, ఆ డాలర్స్ని ఆపేస్తారనమాట. మానిటైజేషన్ అనేది ఆపేస్తారు, మనకి మానిటైజేషన్ ఆప్షన్ కూడా చూపించదు. మళ్ళీ మనం ఎప్పుడైతే అడ్రస్ వెరిఫికేషన్ చేసుకుంటామో ఆ తర్వాత నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. నేను ఐడి వెరిఫికేషన్ చేసుకోండి అని మెయిల్ వచ్చినప్పుడు నేను చూసుకోలేదు. చూసుకోకపోవడంతో డాలర్స్ అనేది ఆగిపోయినాయి అనమాట. అయితే భూచక్రగడ్డ వీడియో అనేది తీసానండి, అదైతే ఫుల్ వైరల్ అయిపోయింది మన ఛానల్లో. నాకు తెలిసి ఈ పాటికి పేమెంట్ కూడా వచ్చేసి ఉండేది, కానీ నేను చూసుకోకపోవడంతో మిస్టేక్ చేసుకున్నా కాబట్టి ఆ డాలర్స్ అన్నీ వేస్ట్ అయిపోయినాయి. $1 కూడా యాడ్ అవ్వలేదనమాట. ఎప్పుడైతే ఐడి వెరిఫికేషన్ చేసుకున్నానో అప్పటి నుంచి అయితే స్టార్ట్ అయినాయి అనమాట నాకు డాలర్స్ అనేది యాడ్ అవ్వడం. ఆ ఐడి వెరిఫికేషన్ చేసుకోకపోతే మనకి డాలర్స్ కూడా రావు, మనకి యూట్యూబ్ అనేది మానిటైజేషన్ తీసేస్తుంది అనమాట. ఎప్పుడైతే మనకి మెయిల్ వస్తుందో వచ్చినప్పుడే మనం వెంటనే ఐడి వెరిఫికేషన్ అనేది చేసుకోవాలి. ఇది ఒక్కటే అయితే గుర్తుపెట్టుకోండి. అయితే అందరు నన్ను ఛానల్లో చాలా బాగా ఆదరిస్తున్నారని, నేను పెట్టే వీడియోని అందరు ప్రతి ఒక్కరు కూడా చూస్తున్నారు, చాలా మంచిగా రెస్పాన్స్ అయితే ఇస్తున్నారనమాట. ఇలాగే ముందు ముందుకి తీసుకెళ్ళాలి. ఇంకా నేను ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోలు అయితే నేను మీకు చేసి చూపిస్తాను. అప్పటి వరకు అయితే ఉంటాను ఫ్రెండ్స్. ఇంత వీడియో అయితే ఈ రోజుతో ఇంక ఇదే అనమాట. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి friends. Thank you for watching. Bye friends.